రైతు బిడ్డగా ఎంతో క్రేజ్ సంపాదించుకుని బిగ్ బాస్ టైటిల్ని సైతం గెలుచుకున్నాడు పల్లవి ప్రశాంత్. కప్పు గెలిచిన తర్వాత తన నిజమైన రంగు బయటపడింది అంటూ ఎంతోమంది యాంకర్స్ పల్లవి ప్రశాంత్ మీద ఫైర్ అవుతున్నారు. ఇంటర్వ్యూ ఇస్తాను ఇంటికి రండి అని పిలిచి 8 గంటలు వెయిట్ చేయించి బూతులు తిట్టి పంపించేశాడు అంటూ ప్రముఖ యాంకర్ శివ పేర్కొన్నారు.
పొలం కాడికి రండి, పోదాం పద. మా పొలం మొత్తం చూపెట్టాలి, పని గిట్ల చేయాలి, రైతు కష్టాలు చూపెట్టాలి.
మొత్తానికి ఏం కావాలంటే చూపిస్తా. డన్ డన్.
మీరు ఒక్కొక్క మీడియా ఒకటి ఏమన్నా కానీ మీకు ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరు సపరేట్ ఇస్తా.
బ్రో, అది పాసిబుల్ అవ్వదనే కదా బ్రో రమ్మన్నారు, అవ్వదనే కదా రమ్మన్నారు.
పాసిబుల్ అవుతుంది అవ్వలేదని అవ్వదనే కదా రమ్మంటున్నారు. మేం కాదు, మేము
అప్పుడు ఓపిక వస్తుంది
అలా ఎలా బ్రో?
పాసిబిలిటీస్ కూడా చూపిస్తాం.
కాదు, పొలం దగ్గర ఓపిక వస్తుందా?
లైట్లు వేసి మరి పెడతాం అక్కడ.
పెట్టుర్రి.
మేము లైట్లు పెడతాం, మొత్తం మీడియా ఛానల్స్ అన్ని లైట్లు పెడతాం.
మీ యూట్యూబ్ ఛానల్ నుంచి, ఒక్క యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక రైతుకు ఏం చేస్తారో చెప్తున్నారు. మీరు ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక రైతుకు ఏం చేస్తారో చెప్పుర్రి.
ప్రశాంత్ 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 చూడు విను, నీకోసం మళ్ళీ ప్రశాంత్.
కాదు ప్రశాంత్.
చెప్పుర్రి, చెప్పుర్రి. ఆహా, మీకు అందరికి ఒక్కొక్కటి సపరేట్ ఇస్తా. ఒక్క యూట్యూబ్ ఛానల్ ఒక రైతుకి ఏం చేస్తారు చెప్పు, ఏం చేస్తారు చెప్పు.
బిగ్ బాస్కి ముందు ఎంతో సరదాగా మాట్లాడిన పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ గెలిచిన తర్వాత ఇలా పొగరుగా ఉంటున్నాడు అంటూ ఎంతోమంది కామెంట్స్ చేస్తున్నారు. Pallavi Prashanth fans Bigg Boss participants మరియు గీతు కార్ మీద అటాక్ చేశారు. బిగ్ బాస్ బజ్ యాంకర్ అయిన గీతు దీని మీద తప్పకుండా తను పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటూ ఈ వీడియోని షేర్ చేశారు.